అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఇప్పుడు చూపిస్తున్న ఈ ఫోటోలన్నీ అయితే మేము 2004 ఫిబ్రవరి 5వ తారీఖుని పశ్చిమ గోదావరి జిల్లాలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జన్మస్థలమైన పెనుగొండ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయ ప్రాంగణంలో మేమిద్దరం ఉన్న ఫోటో చూపిస్తున్నాను. నేను మా వారును. ఇది మా మరిది గారు తీశారు, ఆయనకి సరిగ్గా కుదరలేదు. నా ఫేస్ అయితే కట్ అయిపోయింది. అన్నీ గుర్తుగాని ఇప్పుడు నేను గుర్తు చేసుకుని నా ఛానల్లో పెట్టుకునే భాగంగా ఇప్పుడు ఈరోజు ఈ ఫోటోలు తీసుకుని నేను పెట్టుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం ఏప్రిల్ 11వ తారీఖు 2025 సంవత్సరం. ఇవాళ శుక్రవారం అమ్మవారిని తలుచుకుంటూను నేను ఇప్పుడు ఇవి చూసుకుంటున్నాను. పుణ్యక్షేత్ర దర్శనం అయిపోతుంది, అమ్మవారిని తలుచుకున్నట్టు అవుతుంది అని. మామూలుగా అయితే నేను పెనుగొండ క్షేత్రాన్ని అన్నీని వీడియోలు పెట్టుకుని చూస్తాను. అదంతా కాకుండా ఇవాళ ఇన్నాళ్ళకి ఈ ఫోటోలు ఇప్పుడు వీడియో తీసుకుని అక్కడ మా తోటికోళ్ళు మరిది వాళ్ళు కూడా చూస్తారని చెప్పి ఇంకా గుర్తుగా ఉండిపోతాయి కదా, నా దగ్గర ఉండిపోతే ఎలాగాని ఇలాగా వీడియోలు తీసేసి అందరూ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి పంపించటం, నేను ఇలాగ నాకు గుర్తుగా రికార్డులాగా ఇలాగ నా ఛానల్లో పెట్టుకోవటం ఇలా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చాలా చాలా పాతవన్నీ కూడా చూసుకుంటున్నాను. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు మహాశక్తివంతమైన పార్వతీదేవి అవతరించి భూమి మీదకి వచ్చిన అవతారం అన్నమాట. నిజంగా జరిగిన చరిత్రే ఇది. సుమారుగా 4,500 సంవత్సరాల క్రితం జరిగింది చరిత్ర. అమ్మవారి ప్రత్యేకత ఏం చెప్పుకోవాలంటే మన గాంధీ గారిలాగా చెప్తారు కదా, మన దేశ స్వరాజ్యానికి ఎట్లాగా ఆయన రక్తం చిందించకుండా యుద్ధం లేకుండా ఎలా చేసుకొచ్చారో శాంతియుతంగా, అదేవిధంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు కూడా రక్తపాతం చిందించకుండా ఉండటం కోసం తను ఆత్మాహుతి అగ్నిప్రవేశం చేసుకుని అవతారం చాలించిన చరిత్ర అన్నమాట. చాలా చాలా విచిత్రంగా ఉంటుంది. రియల్గా జరిగిందా ఇది అనిపిస్తుంది. జరిగింది, నిజంగానే జరిగింది. ఇది కల్పితం చరిత్ర కాదు. ఇవి సాక్ష్యాలు ఆధారాలతో పాటు స్కాంద పురాణంలో కూడా ఉందట ఈ చరిత్ర. ఎప్పుడో స్కాంద పురాణంలో చరిత్రే నేను 94లో అనుకుంటా నాకు డాక్టర్ ఎస్ రావునగర్ గుళ్ళోను ప్రెసిడెంట్గా ఉన్నారు, ఇప్పుడు కూడా ఆయన ఉన్నారు, కృష్ణమూర్తి గారని ఆయన ఇచ్చారు ఒక గ్రంథం. అది అప్పుడు పూర్తిగా నేను చదవలేకపోయాను. అప్పుడు అనుకోకుండా మా ఇంట్లో మా అక్క ఉంది, మా అక్క చాలా వరకు చదివింది. ఆ తర్వాత అయినా అయిపోయిందమ్మా చదివేశారా ఇస్తారా అంటే ఇచ్చేసాను. అప్పుడు నేను చాలా బిజీగా ఉన్నాను అనమాట. అన్ని గుళ్ళల్లోకి వెళ్ళటం, అన్ని చోట్ల నేను ఆర్గనైజ్ చేయటం ప్రోగ్రాంలు, ఆ బిజీలో ఉండి నేను ఆ గ్రంథం అంతా చదవలేకపోయాను. తిరిగి ఇచ్చేసే టైం అయిపోయింది, ఆయనకి ఇచ్చేసాను. అలా కాకుండా నేను ఈ పెనుగొండ క్షేత్రం నుంచి తెచ్చుకున్న ఒక సంక్షిప్త జీవిత చరిత్ర ఉంది అమ్మవారిది. అది మాత్రం బాగా నేను గుళ్ళో ప్రవచనం కూడా చేశాను. డాక్టర్ ఏసురావు నగర్ పక్కనున్న మారుతీనగర్లో ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి ఇంకా అందరు దేవుళ్ళు ఉన్న ఆలయంలో నేను 2 సార్లు పురాణ ప్రవచనం చేయటం జరిగింది అమ్మవారి చరిత్ర. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు మనందరిపైన తన కరుణా కటాక్షాలు కురిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇన్నాళ్ళకి ఇప్పుడు 2004లో తీసుకున్న మేము వెళ్ళిన ప్రయాణం చరిత్ర, అమ్మవారి చరిత్ర తలుచుకోవటం అవుతోంది. ఇది అమ్మవారి గుడి పక్కని మా మరిది గారు తీసిన పిక్చర్. ఇది పూర్తిగా లేము మేము. ఈ ఫోటో అయితే మా తోటికోడలు, మా మరిది, పెద్ద తోటికోడలు, పెద్ద మరిది, నేను, మా వారు కలిసి వెళ్ళటం జరిగింది 2004లో. ఇదంతా ఇది శ్రీ ఆంజనేయ స్వామి గుడి దగ్గర మా వారు తీశారు. ఆంజనేయ స్వామి గుడి గోపురం ఇదంతాను చాలా చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్తేను మనస్సుకి ఎంతో ఆనందంగా ఉంటుంది అక్కడ తిరిగితేను. ఇక్కడే కదా అమ్మవారు నడయాడిన ప్రదేశం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి అని విచిత్రమైన అనుభూతి కలుగుతుంది. ఇది కూడా అక్కడ గుడి గోపురం ఎంట్రన్స్ ముందు తీసుకున్న పిక్చర్ ఇది. ఇది కూడా ఎక్కడో నేను మా తోటికోళ్ళు ఉన్నాము. గుడి గోపురం పూర్తిగా పడాలంటే ఇంకా మేము ఇద్దరం కనిపించటం కుదరదు కదా, ఇది మా వారే తీశారు. ఈ గుడి గోపురం కూడా చాలా చాలా అందంగా ఉంటుంది. ఏనాటిదో ఇది, అప్పటి శిల్పకళా నైపుణ్యం అంతా చూడండి ఎంత బాగుంటుందో. ఏనాడో ఇవన్నీ నిర్మించారు. ఇది ఏనాడు నిర్మించారో, ఎవరి కాలంలో నిర్మించారోను చరిత్రలో చదివాను, కానీ ఇప్పుడు నాకు గుర్తు రావటం లేదు ఆ సంవత్సరం పేరు, ఏ ఇయర్లో జరిగిందో ఇదంతా నిర్మాణం మళ్ళాను. ఎందుకంటే 5,500 సంవత్సరాల క్రితాంది కదా ఈ చరిత్ర అంతాను. ఎన్ని మార్పులు జరిగినాయో, ఎంతమంది ఏ రాజులు పరిపాలించారో, ఆ తర్వాత ఇది కూడా ఆ గుడి ప్రాంగణంలో తీసిందేను. ఇక్కడ కూడా ఇంకా మా ఇద్దరికి తీయటానికి అక్కడ ఎవరూ లేరు. మా మరిది గారికి తీయటం రాలేదు, వాళ్ళకి అవసరం లేదు కదా, అలవాటు లేని మూలంగా సరిగ్గా రాలేదు. ఇది మా వారే తీశారు. మా పెద్ద మరిది, మా తోటికోడలు, నేను ఇక్కడ మా పెద్ద తోటికోడలు, మా పెద్ద మరిది. వారు తాడిమళ్ళలో ఉంటారు, నిడదవోలు దగ్గర తాడిమళ్ళ మా అత్తగారు. అక్కడి నుంచి మొదట అక్కడికే వెళ్ళటం జరిగింది. అక్కడి నుంచి మేము నలుగురం కలిసి ఆ తర్వాత ఇక్కడికి వచ్చాము. అలాగా అన్నీ చూసుకుంటూను మేము అన్నీ తిరిగాము. ఇది గుడి పక్కనే ఉన్న అగ్ని ప్రవేశం చేసిన ప్రదేశం అంటారు. మా ఇంట్లో మా వాలి ఇలాగే అరుస్తాడు సడన్గాను. నేను వీడియోలు అలాగే ఇంక ఇగ్నోర్ చెయ్యండి అని చెప్పి నేను తీసేస్తున్నాను. ఆయన గారు ఎప్పుడు అరుస్తాడో తెలియదు కదా, సరిగ్గా నేను ఇప్పుడు ఈ వీడియో మొదలు పెట్టాకను బయట చప్పుళ్ళైతే బాగా అరుస్తాడు. అందుకని ఇది రొటీన్గా ఉండేదే కదా అని చెప్పి నేను ఇంక ఆపట్లేదు, ఇలాగే తీసేస్తున్నాను, ఇగ్నోర్ చేయండి చూసేవారు. ఇది మా మరిది గారికి మా వారికి కలిపి నేను తీశాను. గుడి గోపురం పూర్తిగా తీయాలంటే మనం ఉండం కదా, గుర్తుగా ఉండాలి కదా మనం కూడాను అక్కడ అని ఇట్లాగా తీశానన్నమాట. ఇదంతా 2004 ఫిబ్రవరి 5వ తారీఖుని మేము దర్శించిన శ్రీ పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వరీదేవి దివ్యక్షేత్రం. వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఇది అగ్నిప్రవేశం చేసిన ప్రదేశమని అక్కడికి వెళ్ళిన వాళ్ళు అనుకుంటారు, కానీ నాకు తెలిసి అమ్మవారు పక్కనే ఉన్న ముక్కామల అనే క్షేత్రంలో, బ్రహ్మగుండం అనే క్షేత్రంలోనే చరిత్రలో నేను చదివిందంతాను. నేను పురాణ ప్రవచనం చేసిన పుస్తకంలో కూడా అది ఈ వాసవి దేవస్థానం నుంచే నేను పెనుగొండ నుంచే కొనుక్కున్నాను, అదే చదివాను. అక్కడ ఆ పుస్తకంలో కూడాను ముక్కామల క్షేత్రంలోనూ అంటారు కొంతమంది, కొంతమంది బ్రహ్మగుండం అంటారు. అక్కడ నేను మొత్తం 102 గోత్రాల వాళ్ళు అమ్మవారితో కలిపి అగ్నిప్రవేశం చేసిన ప్రదేశం ఉందని నేను చదివాను. కొంతమంది ఇక్కడని చెప్తారు, అది ఎంతవరకు కరెక్టో తెలీదు. ఆ స్కాంద పురాణంలో ఉన్న చరిత్ర చదివితే మళ్ళాను తెలుస్తుంది. అది నాకైతే యూట్యూబ్లో ఎక్కడా దొరకలేదు.
ఇప్పుడు నేను ఇంకా ఆపేస్తున్నాను, మా వాలీబాబా బాగా అరుస్తున్నాడు. Thank you friends, thank you relatives, thank you viewers, thank you to all of my subscribers for encouraging me to do like this. Thank you so much to you all.